T V ninety five news. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణ మున్సిపల్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి మహిళలందరూ ఘన స్వాగతం పలికారు. అక్కడ ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి మహిళా మణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్త్రీ లేనిదే జననం, గమనం లేదని అన్నారు. మహిళా సమానత్వం కోసం, సాధికారత కోసం, హక్కుల పరిరక్షణ కోసం ఆది నుంచి కృషి చేస్తుంది తెలుగుదేశం పార్టీ అని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కును కల్పించారని, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి మహిళలు రుణాలు ఇప్పించి వారి ఆర్థికంగా నిలదొక్కునేందుకు కృషి చేస్తున్నారని తెలియజేశారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మహిళల కోసం పథకాలు ప్రవేశపెట్టిందని, దీపం పథకం ద్వారా మహిళకు ఉచితంగా మూడు సిలిండర్లు అందజేస్తున్నామని, బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో పదిహేను వేలు తల్లికి వందనం పేరుతో జమ చేసేందుకు బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ఎంతో కృషి చేస్తుందని తెలియజేశారు. కందుకూరు పట్టణంలోని రెండు వందల డెబ్బై తొమ్మిది స్వయం సహాయక సంఘాల గ్రూపుల సభ్యులకు సంబంధించి పదిహేను పాయింట్ రెండు కోట్ల రూపాయల చెక్కులను కందుకూరు మండలంలోని గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నలభై ఐదు స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన ఐదు పాయింట్ ఇరవై ఆరు కోట్ల రూపాయల చెక్కులను అందజేశారు. ఆయన అందజేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో సేవలందిస్తున్న మహిళలకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును శాలువతో సత్కరించి మెమంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, SERP area coordinator Simhadri, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, వడ్డెల్ల రవిచంద్ర, షేక్ రఫీ, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, ముచ్చు శ్రీనివాసరావు, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక మరియు డ్వాక్రా సంఘాల సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఉన్న చైర్స్లో ఆశీర్వాదం ముందుగా కోరుతున్నాం. Thank you very much sir. Nirma Srivalli.
Brother brother MLA గారి ప్రోగ్రాంలో ఉన్న మళ్ళీ చేస్తా.
ఓకేనా? ఓకేనా?
తీసుకెళ్ళాలి.
ఐడియా ఉంది. క్యాంటీన్ నడుస్తుంది అక్కడ వచ్చి ఓకేనా?
తల్లికి వందనం మీరందరూ మర్చిపోయారని చెప్పి ఈ ప్రతిపక్ష నాయకులు చెబుతా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా పదమూడు వేలు ఇచ్చారో మీరందరూ కూడా చూశారు. ఆ విధంగా ఉండకూడదు. బడ్జెట్ లో కూడా నిన్న లాస్ట్ గవర్నమెంట్ లో నాలుగు వేల కోట్లు మాత్రమే మీకు సంవత్సరానికి ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఈ ప్రభుత్వానికి మహిళల పట్ల ఏవైతే ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారో పదివేల కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్ లో ప్రకటించి ఈ రాష్ట్రంలో మహిళల పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్న కమిట్మెంట్ ని నిరూపించుకున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రేపు మేలోనే ఆ కార్యక్రమాన్ని కూడా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అందరికీ పదిహేను వేలు ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం మీ అందరూ కూడా డ్వాక్రా సోదరి సోదరులందరికీ కూడా చెబుతా ఉన్నాం. మీరు గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అయితే ఈరోజు ఈ ఓపెన్ చెప్పకూడదు, కానీ కొన్ని డ్వాక్రా గ్రూపుల్లో ఆ లోన్లు తీసుకొని కొంతమంది ఇబ్బంది పెట్టారంటే వీళ్ళు పాపం గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు కట్టినా కూడా బ్యాంకులు మళ్ళా రీఫండ్ చేసి చేయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి కార్యక్రమాలు మీరు ఎవరూ చేయొద్దు. సోదరులుగా మీ అందరికీ చెబుతా ఉన్నా, మీ అభివృద్ధిలో మేము వెంట ఉంటాం. ఎప్పుడు కూడా బ్యాంకుల నుంచి రావాల్సినవి కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్నిటికీ కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయని చెప్పి గ్రౌండ్ లో ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మాకు చెడ్డ పేరు రాకుండా మీరందరూ ఈ కందుకూరు అభివృద్ధిలో ముందుకు తీసుకోవాలని, మహిళల అభివృద్ధిలో ముఖ్యంగా మహిళా అభివృద్ధిలో మీరందరూ కూడా తోడ్పాటును అందించి వాళ్ళందరికీ సహాయ సహకారాలు. ఎందుకంటే కొంతమంది చదువుకుని ఉంటారు, కొంతమంది చదువుకున్న వాళ్ళు బ్యాంక్ అంటే కూడా తెలియని వాళ్ళు కూడా పాపం గ్రూపుల్లో ఉంటారు. వాళ్ళందరినీ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరి మధ్యలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా కుట్టు మిషన్లు ఎవరైతే గత ప్రభుత్వంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మహిళా సోదరిమణుల కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఏదో ఒక వాళ్ళ ఇంట్లో ఎంతో కొంత ఉపయోగపడతారనే ఒక ఉద్దేశంతో ఆ రోజు ట్రైనింగ్ ఇచ్చి మీ అందరూ కుట్టు మిషన్ కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ఐదు వందల అప్లికేషన్లు కూడా కంటిన్యూషన్ జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఎవరైతే ఆలోచన వాళ్ళందరూ కూడా పేర్లు ఇచ్చి కుట్టు మిషన్లు ట్రైనింగ్ తీసుకొని మీ కుటుంబానికి ఎంతో కొంత ఉపయోగపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మెప్మా సోదరులకి, అలాగే మన సింహాద్రి గారికి, పత్రికా సోదరులకి, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కందుకూరు పట్టణ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ అందరూ కూడా దీపం పథకం ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు మేము కూడా చిన్నపిల్లప్పుడు గ్రామాల్లో పొయ్యిలు ఉండేది అందరికీ కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి మహిళల కట్టెల పొయ్యిల్లో వంట వండకూడదు, గ్యాస్ తీసుకురావాలని చెప్పి ఒక ఈ దేశంలోనే ప్రప్రథమంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం తీసుకొచ్చి మీ అందరికీ కూడా మీ కళ్ళు రైతులు ఏడుకు ఎనిమిదికు పొలాలు పోయో లేకపోతే పనికి పోయి వచ్చి ఆ టైంలో మేము అందరం కూడా కళ్ళారా చూసాం ఆ పనులన్నీ కూడా. అటువంటి కార్యక్రమాల్లో మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి మహిళలకి మంచి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు దీపం పథకం తీసుకొచ్చాడు. మరలా మీరందరూ కూడా ఒకసారి ఒకసారి అని చెప్పి గత ఐదు సంవత్సరాలు కూడా చూశారు, ఏ విధమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. మరలా కూడా మీరందరూ మంచి మనసుతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడద్దని చెప్పి మీరు మళ్ళా ఏ విధంగా అయితే తీర్పు ఇచ్చారో మీ తీర్పుకి మేమందరం కూడా చేతులెత్తి నమస్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏవైతే ఎలక్షన్లో చెప్పామో సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో భాగంగా గవర్నమెంట్ రావడంతోనే మళ్ళా అది ఒక్కసారి మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. ఆ రోజు భర్తలు చనిపోయిన భార్యలకి మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మన నందమూరి తారక రామారావు గారు వితంతు పెన్షన్ ఆ రోజు మహిళలకు డెబ్బై రూపాయలు తీసుకొస్తే ఆ పెన్షన్ని మళ్ళా వెయ్యి రెండు వేలు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో భర్తల నుంచి విడిపోయిన మహిళలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఒంటరి మహిళలు పెన్షన్ కూడా తీసుకొచ్చిన మహనీయుడు మన ముఖ్యమంత్రి గారు. మీరందరూ కూడా ఒకసారి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, చేసిన పనులు మనందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎవరు మనకు మేలు చేశారు, ఎవరు మనకి ఇబ్బంది పెట్టారనేది కూడా మీరు అందరూ కూడా గుర్తు చేయాలని గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఏవైతే దీపం టూలో కూడా మీ అందరికీ మహిళలకి ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరికీ కూడా ఆ రోజున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుట్టు మిషన్లు ఇచ్చారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం మీకు ఏ విధంగా చూసిందో మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు మళ్ళా రేపు ఈ రోజు మహిళా దినోత్సవం రోజు లక్ష మందికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఈ రోజు మళ్ళా కుట్టు మిషన్లు కార్యక్రమం, ట్రైనింగ్ కార్యక్రమం కూడా ఈ రోజు నుంచే కొన్ని జిల్లాల్లో మన కందుకూరు నియోజకవర్గానికి కూడా ఐదు వందల మందికి కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి త్వరలోనే స్టార్ట్ చేస్తాం ఒక రెండు మూడు వారాల లోపలే. ఎందుకంటున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గారిని కానీ, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కానీ ఈ మహిళల పట్ల ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మేమందరం కూడా ఈ లోకంలో స్త్రీ లేకపోతే జననం లేదు, అలాగే ఈ లోకంలో స్త్రీ లేకపోతే జన్మే లేదని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయం. అటువంటి మహిళా దినోత్సవ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఈ దేశంలో పంతొమ్మిది వందల పది స్టార్టింగ్లో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని చేసి ఆ తర్వాత ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహిళా అమరుల్ని మనందరం కూడా ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువులు చదువుకోకూడదు అనేటువంటి నిర్బంధ టైంలో జ్యోతిరావు పూలే సతీమణి గారు మనం అందరం కూడా ఆ తల్లిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జ్యోతుల సత్య మన సావిత్రిబాయి పూలే గారు ఒక టీచర్గా మహిళలు కూడా చదువుకొని ఈ దేశంలో మహిళలు చదువుకుంటేనే ఇంట్లో అన్ని కూడా బాగుంటాయని ఒక ఆలోచనతో ఆ మేడం బయటకు వచ్చే ఆ రోజు మీరందరం కూడా ఈ రోజు చదువుకొని ప్రపంచంలో మన దేశ మహిళలు అనేక రంగాల్లో ముందున్నారంటే అటువంటి మహనీయుల కృషి అని చెప్పి మనందరం కూడా వాళ్ళని గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ తర్వాత క్రమంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మహిళలు జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చి మహిళల గౌరవం తీసుకొచ్చినటువంటి మహనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు స్థానిక సంస్థల్లో తర్వాత ముఖ్యమంత్రిగా అయిన చంద్రబాబు నాయుడు గారు మీరు ఈరోజు డ్వాక్రా గ్రూపులు అంటే ఒక సమాజంలో గౌరవం తీసుకొచ్చిన విజన్ ఉన్న నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు డ్వాక్రా గ్రూపులు తయారు చేసి ఈ రోజు మీరందరూ కూడా మన సమాధి గారు కానీ మేడం గారు మీరందరూ కూడా ఈ రోజు బ్యాంకులో మాకన్నా లోన్లు ఎగ్గొడుతున్నారు. కానీ ఈ రోజు డ్వాక్రా గ్రూపులకి లోన్లు ఏముంటే బ్రహ్మాండంగా బ్యాంకులు ముందుకొచ్చి లోన్లు ఇచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే మహిళలు అయితే ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు, మళ్ళా రిఫండ్ కూడా అదే విధంగా ఉంటుందని చెప్పి మీ మీద ఒక నమ్మకం, మహిళలు అయితే చెప్పింది చేసిన చెప్పినట్టుగా చేస్తారని చెప్పి గౌరవంతోనే ఈ రోజు బ్యాంకులు ముందుకు వచ్చి ఈ రోజు ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు నలభై లక్షలు లోన్లు వస్తున్నారంటే మీ మీద సమాజంలో అటువంటి గౌరవం ఉంది. మీ గౌరవాన్ని తగ్గట్టుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థానిక సంస్థల్లో కూడా ఈరోజు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈరోజు మా శాసనసభలో మేము కొత్తగా పోయినా కూడా మా తోటి సో సోదరిమణులు బ్రహ్మాండంగా కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినా కూడా వాళ్ళ ఉండే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉండే సమస్యల మీద బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నారు అసెంబ్లీలో. మేమందరం కూడా అనుకున్నాం, మనకంటే వాళ్ళే బ్రహ్మాండంగా కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యల్ని ఫ్లోర్ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నారు. అంటే మహిళలకి సమాజం పట్ల, సమాజ అభివృద్ధి పట్ల ఎటువంటి కమిట్మెంట్ ఉంటుందో రాజకీయ నాయకులకు కూడా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటున్నారు.